పలమనేరు శ్రీరామ భక్త బృందకి. నానా, ఇవి రామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిరం ప్రారంభోత్సవం జరగబోతున్న శుభ సందర్భంలో ఇస్తున్నటువంటి ఇవ్వబోతున్నటువంటి స్వామివారి స్పర్శాక్షతలు.
గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే త్రింశదిపదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాం త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వదేత్ పురుష పాదో అస్యేహ భవత్ పునః తతో విశ్వం విక్రామత శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాటోపి పురుష క్రియాతోత్తరం వసం తమ్మజ్ఞం పరేశం ప్రోక్షన్య పురుషం జాతమగ్రతః.
హర హర మహాదేవ్,
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. తీర్థం ఇచ్చే వరకు జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర,
జయ జయ శంకర, జయ జయ శంకర.
మీరు హర హర శంకర అనండి. జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర,
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర.
జయ. ఆహా, రాములు వారు వచ్చేసారు చూసారా? మన శివుని కీర్తిస్తుంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి అయోధ్య శ్రీరామ జన్మభూమి దివ్య నవ్య భవ్య మందిర్ మహా మహోత్సవ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, పలమనేరు శ్రీరామ భక్త బృందకి.
జై. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.
నానా, ఇవి రామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిరం ప్రారంభోత్సవం జరగబోతున్న శుభ సందర్భంలో ఇస్తున్నటువంటి ఇవ్వబోతున్నటువంటి స్వామివారి స్పర్శాక్షతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి సియావర రామచంద్రమూర్తి భగవానికి నాన్న అందరూ ఒక మూడు సార్లు చెప్పండి.
జై. జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
సియావర రామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
ఎంతండి జనాభా?
డెబ్బై వేలు సార్, డెబ్బై వేలు ఉన్నారు సార్.
డెబ్బై వేలు.
పదకొండు వేల గృహాలు ఉన్నాయి సార్.
సార్
మనోళ్ళు ఓ డెబ్బై మంది అన్న వచ్చి ఉంటారా? తిప్పునానా అది? అంటే నేను ఎందుకు చెప్పబోతున్నా, పల్లెటూరు వెళ్ళాము మేము. ఎక్కడంటే అనకాపల్లి దగ్గర మత్స్యకార గ్రామం. దాని పేరు నావ నరసాపురం, ఓడ నరసాపురం, వాడ నరసాపురం ఊరి పేరు. చిన్న ఊరే. వాళ్ళు రామాలయం కట్టుకున్నారు.
అటు అటు
అయితే ఉంది ఏంటి అక్కడే ఉంది. వాళ్ళు అక్కడ పెద్ద ఆయన ఉన్నారు, కన్నయ్య అని. ఆయన ఒక మాట చెప్పారు, ఈ గుడి కట్టకముందు ఆయన రాముడు అనలే, ఈ మహానుభావుడు రాకముందు పది ఇళ్లల్లో ఐదు ఆరు ఇండ్లలో పొయ్యి వెలిగేది కాదు రాములు వారు రాకముందు. ఎప్పుడైతే మహానుభావుడు వచ్చాడో వేరే ఊరు వాళ్ళు కూడా మా ఊళ్ళో జీవిస్తున్నారు. వాళ్ళు ఇప్పటికీ సామాన్యులే, కానీ రోజు నగర సంకీర్తన చేస్తారు వాళ్ళు. అంటే మనంత చెడిపోలే కదా. అంటే నేను అక్కడ ఆనందపడిన విషయం ఏంటంటే, వాళ్ళు ఈ అక్షతల్ని ఇలా ఇవ్వలేదు, నా చేత్తో వాళ్ళు ఒక్కొక్క పాత్ర లేదా గుర్తులేదు సంచో ఇన్ని ఇప్పించారు.
That you also can do, but anyhow what to do. కొంగు పట్టింది. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
రండి, ఎదురుగా రండి. ఆంజనేయులు నువ్వు మా రామ్మ.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి.
జై బోలో హనుమాన్కి,
భరత్ మాతాకి, భరత్ మాతాకి, భరత్ మాతాకి.
జై
ఆంజనేయులు గారికి
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కృష్ణమూర్తి రెడ్డి గారు.
శ్రీరాఘవం దశరథ
జై శ్రీరామ్.
సీతాపతిం రఘుకులాన్వయరత్న.
జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీరభద్ర గౌడ్ గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాయకులు బాలాజీ.
जोर से बोलो प्यार, जय श्री राम, जय श्री राम, जोर से बोलो जय श्री राम, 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 जय श्री राम. వందే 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ రామ రామ
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే,
రవి రాత్రి రమేష్ ఫోన్ చేయి.
హరే రామ హరే
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna Hare Krishna.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare.
ఏం చేయాలి ఇప్పుడు?
Rama Lakshmana Janaki బోలో భరత్ మా. Thank you sir.
దేశమంతా రాముల వారి స్పర్శని, రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని పంచిపెట్టబడుతున్నాయి. ఈ అందరూ కూడా ఈ ప్రసాదం స్వీకరించి ఇంట్లో కూడా కొన్ని అక్షతలు మీరు తయారు చేసుకుని వాటిలో కలుపుకుని ఎప్పుడు శుభకార్యం వచ్చినా, ఎప్పుడు పిల్లల పుట్టినరోజులు వచ్చినా పెద్దవాళ్ళు ఈ అక్షతలనే అలా కొనసాగిస్తూ రామాక్షతలుగా వీటిని కొనసాగించండి. అలాగే ఇరవై రెండవ తేదీ అందరూ మర్చిపోకుండా మినిమం ఐదు దీపాలు, తర్వాత ఐదు వేల దీపాలన్నా పెట్టండి. కనీసం ఐదు దీపాలు అలంకారం చేయండి ఇంటి ముందు. ఆ రోజు దీపావళి అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రామచంద్రమూర్తి రావణ సంహారం చేసి వెనక్కి వచ్చిన రోజే మనం చేసుకుంటున్నాం. అయితే మహారాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది జనవరి ట్వంటీ సెకండ్ is Deepavali. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మన దీపావళికే పర్మిషన్ ఉన్నాయి, అటువంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి స్థితి ఉంది.
లేదు లేదు లేదు,
మన ఒక టీచర్ చాలా బాధపడుతున్నాడు, వైకుంఠ ఏకాదశి చిత్తూరు జిల్లాలో సెలవు లేదు, ఏదో అక్కర్లేని దానికి ఆటలు ఆడుకోవడానికి బాక్సింగ్ డేలకి ఏందో.
ఇవ్వలేదు. ఆట ఆట ఆడాలి, ఆడుకుందాం.
దురదృష్టం ఏంటంటే మన దేవాలయాలు, మన ధర్మము మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ విషయాల్లో మనం స్పందించవలసిన బాధ్యత మనకుంది. అందుకని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి. నిన్న ఫరూక్ అబ్దుల్లా అనేటువంటి మాజీ సీఎం ఆఫ్ కాశ్మీర్ ఆయన ఓపెన్గా చెప్పాడు, రాముడు భారత్కి మాత్రమే కాదు, రాముడు అందరి వాడు, అందరికీ దేవుడే. ఆయనే ఇదివరకు వేరే ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, పొంగనూరులోను పలమనేరులోను హైదరాబాద్లోనూ లేరుగా, ఎవరిని కోసినా ఒకే డిఎన్ఏ. కాబట్టి చిత్తభ్రమ కలిగినటువంటి వాళ్ళు ఎడారి మతాల్లోకి వెళ్ళి ఆ భ్రమల్లో జీవిస్తూ మనం మనలా ఉండాలంతే.
కొంచెం కావాలి.
ఇప్పుడు మీలో చాలామంది కాఫీ తాగుతారా, టీ తాగుతారా? నాతో తిని నాతో కాఫీ తాగించలేరు, నాతో టీ తాగించలేరు, నాతో ఎర్రగడ్డ ఉల్లిగడ్డ తినిపించలేరు. ఎందుకని? నేను ఫిక్స్. వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. ఏ విషయంలో? మనం ఆరు వందల ఏళ్ల సంవత్సర ఆరు వందల సంవత్సరాల తర్వాత ఐదారు లక్షల మంది హిందువులు బలిదానం చేస్తే, ప్రాణత్యాగం చేస్తే, జైళ్ళల్లో ఉంటే, అవమానాలు ఎన్నో పొందితే ఇప్పటికీ ఒక్క గుడి మనం వెనక్కి తెచ్చుకుంటున్నాం. ఒక వాళ్ళు వెనక్కి రావాలి. వాళ్ళు వెనక్కి రావాలంటే నువ్వు నువ్వు నువ్వులా ఉండాలి. నువ్వు బొట్టు పెట్టుకోవడానికి ఏడుపు నీ మొహానికి. నువ్వు తిరుపతి తిరుమలలో గోవింద చెప్పవు. నువ్వు హిందూ హిందూ బాయ్ అంటే నువ్వు ఇలా చూస్తారు, మనేదవా మనేదవా. అందుకని మనం మన ధర్మాన్ని పాటిద్దాం, అందరికీ వివరిద్దాం. ప్రపంచంలో సనాతన ధర్మం కంటే గొప్పది ఏదీ లేదు. రాములు వారు దానికి సాక్ష్యం, భగవద్గీత దానికి సాక్ష్యం, హిందువులే దానికి సాక్ష్యం. ప్రపంచంలో మనం ఏ దేశాన్ని కొల్లగొట్టలేదు, ఏ దేశాన్ని ఆక్రమించలేదు, ఏ దేశాన్ని ముక్కలు చేయలేదు. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న చాలా సంతోషం. రండి దవి నడు. కుమార్ కుమార్ తెలుగేనా మీరు? సుందరమూర్తి గారు. మీరు నాన్న? రాఘవేంద్ర. చాలా సంతోషం, చాలా సంతోషం. ఈ గుడి ఎప్పటిది?
ఈ గుడి రెండు వందల సంవత్సరాలు.
నంది కిందకి వెళ్తేనే అర్థమైంది నాకు. ఇది మళ్ళీ చేస్తే ఆయన. కానీ ఇక్కడ నాకు చాలా ఆనందం ఏమంటే, కార్తీక మాసంలో కాశీలో నాలుగు రోజులు ఉన్నా.
అదృష్టం ఏమనంటే గత నాలుగు వందల తొంభై ఒక్క సంవత్సరంగా రాముల వారికి రాముల వారిని బందీ చేయబడి ఉంచినారు. ఇప్పుడు అయోధ్య రామ మందిరం ఏర్పాటైంది. దానికి సుముహూర్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అయోధ్య నుంచి, అయోధ్య రాముల వారి పాదాల నుంచి పంపించిన రాముల వారి అక్షింతలను మనం వృద్ధి చేసుకొని ప్రతి జిల్లాకి, మండలాలకి, మున్సిపాలిటీలకి, ప్రతి పల్లెకి చేరవేసే కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు జరుగుతుంది. పదహైదో తారీఖు ప్రతి గృహానికి చేరవేసే కార్యక్రమం కూడా విశ్వ హిందూ పరిషత్తు ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఈ కాశీ విశ్వేశ్వర స్వామి గుడి వద్ద మనకు విరాళదాతలు ఉన్నారు, ఆలయ అర్చకులు ఉన్నారు, ఆలయ ధర్మకర్తలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు వితరణ చేయడం జరుగుతుంది సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని మన స్వామి ద్వారా చేయిస్తామని నిన్నటి నుంచి మనం ప్రయత్నం చేయడంగా మనకి ఈ అవకాశం స్వామివారు ఇప్పుడు ఇచ్చారు. సో స్వామి ద్వారా ఇప్పిస్తున్నాం సార్. ఫస్ట్ విరాళ దాతలు.